నీ స్థాయి పెరగాలి కానీ ఎట్టి పరిస్థితుల్లో నీ మూలాలు మర్చిపోవద్దు అని పెద్దలు చెప్పిన ఒక మంచి మాట. దీని అర్థం ఏంటి కొద్దిగా వివరించడానికి ప్రయత్నం చేస్తా. మిత్రులారా, నేను ఇవాళ ఇన్ని దేశాలు తిరిగాను, సుమారుగా 6000 దగ్గర దగ్గర ప్రోగ్రామ్స్ చేశాను ఇండియాలోనే కాకుండా విదేశాల్లో. ఇండియాలో నేను తిరగని రాష్ట్రాలు ఏమైనా ఉన్నాయంటే మిజోరాము, కాశ్మీరు ఇలాంటి కొన్ని ప్రాంతాలు తప్ప మిగతా చోట్లంతా కూడా నేను తిరగడం జరిగింది. తిరగడమే కాదు, క్లాసులు ఇవ్వడం కూడా జరిగింది. కానీ నా యొక్క పూర్వం అంటే నా గతం అన్నది అది కాదు. నా పరిస్థితి ఒక సాదాసీదా కుటుంబంలో నుంచి వచ్చిన వాడిని నేను. మా ఫాదరు టీచరు, బడిపంతులు. మా 7 మందిని బ్రహ్మాండంగా తనకు ఉన్నంత దాంట్లో చదివించినారు బాగానే. కానీ నాన్న ఎప్పుడు ఒకటే మాట చెప్పేటోళ్ళు, బాబు ఏదైనా సరే విద్య అన్నదే నీకు రక్షణ కల్పిస్తుంది అనేసి. ఏదో కష్టపడి చదివాము, సాధించినాము, ఉన్న ఫలితాలు సాధించినాము. చదువు కన్నా ఎక్కువగా మాకు ఈ ప్రపంచం అన్నది చాలా పాఠాలు నేర్పించింది, ఇది ఒప్పుకోవాల్సిందే. ఎక్కడ వెళ్ళినా కూడా నేను అందరినీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, లైఫ్ స్టైల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. మనం ఎందుకు ఈ ప్రకారంగా తయారవ్వకూడదు అని ఆలోచించి మంచి విషయాలు వాళ్ళ దగ్గర నేర్చుకోవడం జరుగుతుంది అన్నమాట. That is very simple అండి. అంతే తప్ప ఇది కఠినం చేసుకోవడానికి వీలు లేదు జీవితాన్ని. కాబట్టి ఈ విషయాలు మనం తెలుసుకోవాలి. జీవితం అన్నది అందమైనది, అందంగా ఉంచుదాం దాన్ని. దయచేసి కాంప్లికేట్ చేసుకోవాల్సిన అవసరం ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదు. సో నేను ఆ స్థితి నుంచి వచ్చి ఇవాళ ఎంతో కొంత సాధించడం జరిగింది జీవితంలో. కానీ కళ్ళు అన్నది ఎప్పుడు కూడా నెత్తికి ఎక్కడం జరగలేదు, జరగదు కూడా. ఎందుకంటే ప్రతి కష్టము చూసిన వాడిని, అవతలి వాళ్ళు అలాంటి కష్టాల్లో ఉన్నప్పుడు నేను వాళ్ళ షూస్లోకి వెళ్ళి ఒకసారి వాళ్ళని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అరే నా లెవెల్ కూడా ఇదే కదా, నేనేం పెద్ద కుటుంబం నుంచి రాలేదు కదా అన్న ఆలోచన నాకు ఎప్పుడూ ఉంటుంది. ఆ మూలాలు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోను. కొంతమంది అయితే నాకు చెప్పిండ్రు, సార్ మీరు అందరికీ అందుబాటులో ఉంటారు సార్, ఉండకండి అనేసి. అట్టుండాలి, ఇట్టుండాలి, అంటి ముట్టనట్టు ఉండాలి. నేను సెలబ్రిటీ కాదు నాయన, నేను సింపుల్ జీవితాన్ని జీవించడానికి ఇష్టపడతాను, వీలైనంత వరకు అందరితో ఇంటరాక్ట్ అవుతాను నాకున్న పరిధిలో అని నేను చెప్తాను తప్ప ఓ పక్కకి వెళ్ళిపోవడాలు అట్లాంటిది నాకు ఎప్పుడూ లేదు. అందరికీ తెలిసిందే ఇది, ఓపెన్ సత్యాన్ని నేను చెప్తా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, కంటికి అదేదో కళ్ళకు కాళ్ళు రావద్దు అంటారు మన పెద్దలు, అది ఎట్టి పరిస్థితుల్లో రానివ్వకండి. అట్లని ఎప్పుడు గతంలో కూడా ఉండిపోవద్దు. ప్రజెంట్ని మనం ఎంజాయ్ చేయాలి, ఇంకా మన భవిష్యత్తును అందంగా తయారు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అదే జీవిత పరమార్థం అవ్వాలి. జై హింద్.